ఎవరిని పిలుచుకొచ్చినావురా స్వామి? ఏ, నేను అమ్మాయిని పిలుచుకొని రమ్మన్నా, ఈయనని పిలుచుకొని రమ్మన్నా?
Hey, hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రాంక్తో మీ ముందుకు వచ్చాను అనమాట. సో ప్రాంక్ ఏంటంటే, మన శిష్యగాడు వచ్చేసి సతాయిస్తూ ఉన్నాడు అనమాట. నాకు అమ్మాయితో మాట్లాడి అన్న, అమ్మాయిని సెట్ చేయి అనేసి. సరే రా, మంచి అమ్మాయిని నీకు సెట్ చేస్తా అని చెప్పి మన ఫ్రెండ్ని అయితే పిలిచాను అనమాట. అయితే అమ్మాయి కాదు అబ్బాయే, కానీ అబ్బాయిని వచ్చేసి డిఫరెంట్గా ఎంతో బిహేవ్ చేయని చెప్పి చెప్పిన. మనోడు అమ్మాయి వస్తా అని చెప్పి బిస్సగా రెడీ చేసి వచ్చిండనమాట. ఏం చేస్తే చూద్దాం. అట్లే మన ఛానల్ని అయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూసేయండి, బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఏం రా, మనోడు వస్తాడు. మనోడిని అల్లుకోవాలన్నమాట డిఫరెంట్ యాంగిల్లో, రియల్ అనుకోవాలా. సతాయిస్తాడు వాడు. నా మీద కాదు, నా మీద కాదు, వాని మీద. నేను అగ్గిలే కానీ శిష్యా
అగ్గిన అగ్గిన.
కొని వచ్చినారా, మాట్లాడు.
ఈయన.
ఈయనతోనే కదా నీకు చెప్పింది.
ఎవరిని చెప్పినా ఎవరిని చెప్తాను?
ఈ పక్కకు రా, ఈ పక్కకు రా. ఏ, ఉండు ఉండు.
ఎవరిని చెప్తాను?
ఈ పక్కకు రా, ఈ పక్కకు రా. ఏ, ఉండు ఉండు.
సరదా, just for fun, man.
ఏ, యాడికి యాడికి? ఈ పక్కకు రా, ఆ పక్కకు రా, చెప్తా. మాట్లాడైతే.
ఏంది మాట్లాడాలా? ఎవరిని పిలుచుకొచ్చినావు? నేను ఎవరిని చెప్పినా, నువ్వు ఎవరిని పిలుచుకొచ్చినావు?
ఎవరిని పిలుచుకొచ్చినా?
ఎవరిని పిలుచుకొచ్చినావు?
సైడ్ రా కొంచెం. నేనేం చెప్పినా నీతో? నువ్వు నాతో ఏమని చెప్పినావు? నాకు అమ్మాయి రా, మాట్లాడాలా అది ఇది అని.
ఓ, నేను అమ్మాయిని పిలుచుకొని రమ్మన్నా, ఈయనని పిలుచుకొని రమ్మన్నా? నేను అమ్మాయిని పిలుచుకొని రమ్మన్నా, ఈయనని పిలుచుకొని రమ్మన్నా?
ఎవరైనా తెలుసా నీకు?
ఎవరు?
అట్రా నువ్వు, అట్రా పక్కకు రా. తెలుసా ఆయన ఎవరు?
ఎవరు?
తెలుసా తెలీదా?
ఎవరో చెప్పాలా? తెలుసు నాకు.
మాట్లాడు ఒకసారి.
ఏ ఏ.
ఏ, గట్టిగా మాట్లాడు.
ఓ.
రా బావా.
ఇట్రా, ఇట్రా, ఇట్రా.
ఎవరిని పిలుచుకొచ్చినావురా స్వామి? ఎవరిని పిలుచుకొచ్చినావురా స్వామి?
నోరు మీరా, నువ్వు నోర్మై.
ఏందిరా ఇది పరిస్థితి?
నేను బావా.
ఏందిరా ఇది నైనా?
సైడ్ రా, ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం ఆగు. రెచ్చిపో మాకు, అప్పుడు ఎట్రా చెప్తా.
ఏం చేస్తున్నావురా ఇది? ఏంది?
మాట్లాడరా, ఎవరో కావాలన్నా మాట్లాడు.
అవును, నేను ఎవరిని పిలుచుకున్నామన్నా? అమ్మాయి చెప్పినా.
ఎవరో ఒకరు అడ్జస్ట్ కావాలి పోయి.
నేను ఎవరిని పిలుచుకున్నామన్నా? అమ్మాయి చెప్పినా.
ఎవరో ఒకరు అడ్జస్ట్ కావాలి పోయి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అడ్జస్ట్.
అంతే బావా.
దా, నువ్వు ఈ పక్కకు రా ఫస్ట్.
ఏం బావా? బావా.
ఏ, ఛీ, పో పో, ఒరే, పో. ఒరే స్వామి, ఏంది గురు నువ్వు కూడా ఎట్ట చేస్తున్నావు? ఏంది గురు నువ్వు కూడా ఎట్ట చేస్తున్నావు?
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
రే, ఏం కాదులే భయ్, మాట్లాడు.
ఏంది?
కావాలన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఇట్రా నువ్వు, ఇటు సైడ్ రా అని చెప్పినా. రా నువ్వు, ఇటు సైడ్ రా అని చెప్పినా. సైడ్ రా.
వచ్చిన.
ఇంకా మాట్లాడుకో.
ఏ ఏ.
గట్టిగా.
ఏంది గురు నువ్వు కూడా ఇట్లా చేస్తున్నావు స్వామి?
ఏ బట్ డగా కానీ పోయి. ఏ.
ఏంది స్వామి ఇది? ఏంది స్వామి ఇది?
ఏం కాదులే కానీ
ఏం చేయట్లేదు.
కానీ కానీ
రా బావా.
థు, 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 థు.
టూ
ఏంది ఇది? ఏంది గురు నువ్వు కూడా స్వామి ఏం చేస్తావు స్వామి? ఏం చేస్తున్నావు?
రా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా, రోడ్డు పైన వద్దు, ఇట్రా
ఏంది ఇప్పుడు వదిలేదు. ఏం చేస్తున్నావు గురు నువ్వు?
రా, ఇటుకు సైడ్ రా, ఇటు సైడ్ రా చెప్తా.
ఓ ఏం చేస్తున్నావు?
నేను పిలిపిస్తా అని చెప్పిన, పిలిపిస్తాను, మనం మాట్లాడు.
ఓ ఏం చేస్తున్నావు?
నేను పిలిపిస్తా అని చెప్పిన, పిలిపిస్తాను, మనం మాట్లాడు.
ఓ మాట్లాడతానా
ఏమి మాట్లాడవా? కావాలా కావాలా మంచి ఐటమ్ కావాలా అన్నావు, కావాలా కావాలా మంచి ఐటమ్ కావాలా అన్నావు
రా బావా. రా బావా.
చిన్న భాషకు చెప్పు. ఎందుకు?
నువ్వు.
స్వామి? వదిలే స్వామి, ఏంది ఇది? స్వామి వదిలే స్వామి, ఏంది ఇది? ఏంది గురు నువ్వు?
సామి కాదు బావా, నేను బావా.
నాకు అర్థం కావడంలే. ఏం చేస్తున్నావు?
కానీరా మాట్లాడు.
రేప్ చేస్తాను బావా.
ఎటా ఎట పిలుచుకోమోతావా, ఎట పిలుచుకోమోతావా, ఎటా ఎట పిలుచుకోమోతావా, ఎట పిలుచుకోమోతావా?
కంప చెట్ల లేక బావా, కంప చెట్ల లేక బావా.
కంప చెట్ల కంట
అలా రా
వద్దు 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 నాయనా, రూమ్ ఏమైనా కావాలి. వద్దు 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 నాయనా, రూమ్ ఏమైనా కావాలి.
రా.
ఆ ఊహ ఎంత బాగుందో.
రూమ్ కావాల్సిందేనా?
ఓ
పోతావా పిలుచుకొని?
వస్తావా?
ఏంది స్వామి ఇది?
వస్తావా?
వస్తా, వదలను వదలను.
వదలవు ఎవరిని? పిలుచుకొని పోదు.
వస్తా, వదలను వదలను వదలను.
వదలవు ఎవరిని? పిలుచుకొని పోదు.
ఏంది స్వామి ఇది? నాకు అర్థం కావడంలే. ఏం చేస్తున్నారు మీరు?
అదే చేద్దామని బావా, అదే చేద్దామని, అదే చేద్దామని.
ఏది గట్టిగా మాట్లాడు.
ఏముంది?
దగ్గర రా, ఈ పక్కకు రా.
సర్లే సర్లే, ఇప్పుడైతే పోదామా?
పిక్కలు. పోదాం.
కంపజెట్లో పోదామా, రూమ్లోకి పోదామా?
కంప చెట్ల లెక్క పోదాం, పోదాం.
కంపజెట్లో పోదామా, రూమ్లోకి పోదామా?
కంప చెట్ల లెక్క పోదామా?
కంపజెట్లోకి పోదామా?
బాగుంటుంది బావా.
ఎట్ట పోదాం? ఇట్ట పోదామా, అట్ట పోదామా? ఎట్ట పోదాం? ఇట్ట పోదామా, అట్ట పోదామా?
తమ్ముడు తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.